నమస్కారం అండి, beautywithsmile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో ఉగాది నాడు నువ్వుల నూనెతో స్నానం చేసి తీరాలా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ సృష్టి ప్రారంభమైంది చైత్రమాసంతోనే అని పెద్దల నమ్మకం. ఆ నమ్మకానికి అనుగుణంగానే ప్రకృతిలోని అణువణువు ఉగాది సమయానికి కొత్త చిగుర్లు వేస్తూ ఉంటాయి. అలా చైత్రమాసపు తొలి రోజు యుగాదిగా స్థిరపడిపోయింది. ఉగాది రోజున ఆచరించవలసిన విధుల్లో మొదటిది తైలాభంగనం అని చెప్తారు పెద్దలు. అంటే ఒంటి నిండా నువ్వుల నూనెను దట్టించి శనగపిండితో స్నానం చేయడం. ఇలాంటి స్నానంతో మన చర్మంలోని ప్రతి స్వేదరంధ్రము శుభ్రపడుతుంది. మున్ముందు వేసవిలో వచ్చే చర్మ సమస్యలను ఎదుర్కొనేందుకు సిద్ధపడుతుంది. ఇక తైలాభంగనం కోసం నువ్వుల నూనెను వాడమని చెప్తూ ఉంటారు. ఇందుకు కారణం లేకపోలేదు. నువ్వుల నూనె మిగతా నూనెల కంటే చిక్కగా ఉంటుంది. దాంతో ఒంటి మీద పేరుకుపోయి ఉన్న మలినాలను శుభ్రపరుస్తుంది. పైగా నువ్వుల నూనె సాంద్రత వల్ల ఒంటికి మర్దనా చేసినప్పుడు చర్మంలో ఉన్న సున్నితమైన రక్తనాళాల పనితీరు మెరుగుపడుతుంది. చర్మానికి జుట్టుకి అవసరమయ్యే విటమిన్ ఈ, కే నువ్వుల నూనెలో సమృద్ధిగా ఉంటాయి. ఇక నువ్వుల నూనెతో మర్దనా వల్ల కఫ, వాత, కఫ దోషాలను నివారించవచ్చని ఆయుర్వేదం చెప్తోంది. అంటే శరీరం శుభ్రంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, చర్మము జుట్టు నిగనిగలాడాలన్నా తైలాభంగనం గొప్ప ఔషధంగా పనిచేస్తుందన్నమాట. కానీ ఉరుకుల పరుగుల జీవితంలో తైలాభంగనం చేయడం వల్ల సమయం వృధా అవుతుందని భావిస్తాం. అందుకే కనీసం పక్షం రోజులకు ఒకసారైనా, అంటే 15 రోజులకు ఒకసారైనా తైలాభంగనం చేయమని సూచిస్తూ ఉంటారు పెద్దలు. అది కుదరదంటారా? కనీసం ఉగాది, సంక్రాంతి, నరక చతుర్దశి, మతరత్రయ ఏకాదశి వంటి సందర్భాల్లో అయినా తైలాభంగనం చేయమంటారు. ఏదీ కుదరకపోతే సంవత్సరం ఆరంభమైన ఉగాది రోజైనా తైలాభంగనం చేసి తీరాలి. ఇక ఉగాది రోజున కూడా తైలాభంగనం చేయని వారికి ఏం చెప్పగలం? అందుకే ఉగాది రోజున తైలాభంగనం చేయని వాడు నరకానికి పోతాడని శపిస్తూ ఉంటారు పెద్దలు. పైన ఉన్న నరక సంగతేమో కానీ పెద్దలు సూచించిన ఆరోగ్య సూత్రాలను పాటించకపోతే నిజంగానే నేల మీదే అనారోగ్యం అనే నరకాన్ని చూడాల్సి వస్తుంది. మరి ఇంకా ఉగాది రోజున ఎప్పుడు పూజ చేయాలి, అసలు ఏం చేయాలి, ఉగాది అంటే ఏమిటి, ఉగాది రోజున panchangam ఎందుకు శ్రవణం చేస్తారు, పచ్చడి ఎలా చేసుకుంటారు అనే మరిన్ని వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ వీడియోలన్నీ మీరు చూడొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.